చెప్పండి, మీరు ఏం చేశారు, ఏం చెప్పారు చెప్పండి. రవి చెప్పండి మీరు. రవి ఐబొమ్మలో మీ రోల్ ఏంటి చెప్పండి.
నా పేరు రవి, ఐబొమ్మ రవి.
చెప్పండి.
కాదు, నా పేరండి.
అదే రవి చెప్పండి. అంటే మొత్తం జరుగుతున్న
మీరేం అడుగుతున్నారు?
జరుగుతున్న ఇష్యూకి సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఇప్పటివరకు ఎందుకు అడగలేదు?
మొత్తం పైరసీ చేశారని చెప్తున్నారు దాదాపు 4 సంవత్సరాలుగా.
కాదు.
మీరు ఏం చేశారు, మీ రోల్ ఏంటి చెప్పండి. అసలు మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేశారు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
కోర్టులో మాట్లాడుతారు.
చెప్పండి. అంటే రవి, మీరు ఇప్పటివరకు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా మీరు పెద్ద ఎత్తున డబ్బులు కూడా పెట్టారని తెలుస్తుంది. ఈ బెట్టింగ్ యాప్లో మీ రోల్ ఏంటి?
మీకు ఎవరు చెప్పారు?
రవి చెప్పండి, మీరు అంటే సినిమా పైరసీలో మీ రోల్ ఏంటి?
మీకు ఎవరు చెప్పారు?
రవి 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 చెప్పండి. మీరు ఇప్పటివరకు మాట్లాడలేరు, ఒక్కసారి మాట్లాడి మీ వర్షన్ ఏంటో చెప్పండి. రవి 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 మీరు ఇప్పటివరకు ఒక్కసారి మాట్లాడలేరు. రవి రవి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా? రవి ఒక్కసారి మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. రవి ఇప్పటివరకు మీకు అవకాశం లేదు, మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి.
కోర్టులో మాట్లాడుతాను.
చెప్పండి. మీ పైన వస్తున్న ఆరోపణలు మీరు ఏం చెప్తారు? రవి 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 ఏమైనా చెప్పదలుచుకున్నారా?
జరగండి కొంచెం.
రవి చెప్పండి.
చెప్పదలుచుకున్నాను కానీ ఇప్పుడు కాదు కదా, ఇది కరెక్ట్ టైం ప్లేస్ కాదు.
చెప్పండి.
నేను చెప్పాలనుకున్నప్పుడు నేను చెప్తాను.
ఓకే, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా మీరు ఏం చేస్తారు?
బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసిన ఎవరు చెప్పారు మీకు?
పోలీస్ చెప్తున్నారు మీరు బెట్టింగ్ ఐబొమ్మ దాంట్లో మీరు బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, ఐబొమ్మ బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా ఐబొమ్మ సైట్ లో.
పోలీస్ చెప్తే అయిపోతుందా? పోలీస్ చెప్పారంటున్నారు. ఐబొమ్మ సైట్ లో
బెట్టింగ్ బగ్స్ ఉన్నాయి కదా, బెట్టింగ్ ని ప్రమోట్ చేయడానికి.
ఐబొమ్మ సైట్ లో బగ్స్ ఉన్నాయి అంటున్నారు, ఐబొమ్మ నాది అంటున్నారు. మీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఉన్నాయి?
ఓకే,
మీ దగ్గర ఏ ప్రూఫ్స్ లేకుండా వాళ్ళు మాట్లాడకూడదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐబొమ్మ నాది అని మీరు అంటున్నారు.
ఓకే,
మీ దగ్గర ఐబొమ్మ నాది అని చెప్పడానికి
మరి ఎవరిది ఐబొమ్మ?
పోనీ అన్న.
మీ రోల్ ఏంటి ఐబొమ్మ?
అరే సార్ బోల్
చెప్పండి రవి, చెప్పండి మీరు ఐబొమ్మలో మీ రోల్ ఏంటి? 20 రోజుల పాటు పోలీసులు మిమ్మల్ని విచారించారు, మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
నేను ఏం చెప్పాలను కోర్టులో చెప్తానని చెప్తున్నా కదా.
అరే అన్న, నువ్వు తీసుకో.
మీడియాకి చెప్తే యూజ్ ఏముంది?
ఓకే, ఓకే, మీరు ఎందుకు విదేశాలకు వెళ్ళిపోయారు మరి?
మీడియా కోర్టు కాదు కదా.
ఇక్కడ ఇండియాలో లేకుండా ఎందుకు వెళ్ళిపోయారు?
విదేశాలు వెళ్ళలేదు, నేను కూకట్పల్లిలోనే ఉన్నాను. విదేశాలు వెళ్ళాను ఎవరు చెప్పారు?
ఓకే,
విదేశాలు వెళ్ళాను మీకు చెప్పారా?
ఓకే, మీరు సెయింట్ కిట్స్ కంట్రీలో ఉన్నారు కదా, ఇక్కడ ఎందుకు లేరు మరి మీరు?
నీ సిటిజన్షిప్ తీసుకున్నా, నేను సెయింట్ కిట్స్ కంట్రీలో లేను.
అరే మీరు పోనీ కొట్టేనా?
మీరేమైనా చెప్పదలుచుకున్నారా?